ఎడారిలో సెలయేర్లు జనవరి ఇరవై రెండవ తారీఖు. అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళెను. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము పదమూడవ వచనం. వాయిద్య సమ్మేళనం మధ్యలో కొద్ది క్షణాలు మౌనం ఆవరించింది. వెంటనే సంగీతం మళ్ళీ మొదలవుతుంది ఉంటుంది. ఈ మౌనంలో సంగీతం ఏమీ వినిపించదు. మన జీవితపు సంగీత సమ్మేళనంలో ఇలాంటి మౌనాలు వచ్చినప్పుడు మనం రాగం అయిపోయిందని భ్రమపడతాము. దేవుడు తానే ఒక్కోసారి మనకిష్టం లేని విశ్రమ విశ్రమాన్ని, అనారోగ్యాన్ని, మన అంచనాల వైఫల్యాన్ని, ప్రయత్నాల పరాజయాన్ని మనకి కలిగించి సాగుతూ కలిగించి సాగుతున్న రాగం ఆగిపోయేలా చేస్తాడు. మన స్వరం మోగబోయింది అని చిన్నబుచ్చుకుంటాం. మన సృష్టికర్త ఆనందానికై జరిగే సంగీత కచేరీలో మన గొంతు కలవడం లేదే అని నిరాశపడతాము. సంగీత విద్వాంసులు ఈ మౌనం ఎంతసేపు ఉండాలో ఎలా తెలుసుకుంటారు? జాగ్రత్తగా గమనిస్తే తెలుస్తుంది. మౌనంలో కూడా వాళ్ళు తాళం వేసుకుంటూనే ఉంటారు. ఈ తాళం ప్రకారం ఖచ్చితమైన సమయానికి సంగీతం మళ్ళీ ఎత్తుకుంటారు. మన జీవన రాగాలను కూడా దేవుడు తాళం వేయకుండా ఆలపించడు. రాగం ఏమిటో తెలుసుకోవటం మన విధి. అది తెలిస్తే ఎంతసేపు ఉంటుందో తెలుస్తుంది. ఈ మౌనాలు సంగీతానికి అడ్డురావు, తాళాన్ని అధిగమించవు, పాటల్లోని మాధుర్యాన్ని చెడగొట్టవు. ఆమేన్. మనం దేవుని వైపుకు చూస్తే దేవుడే మన రాగాలకు తాళం వేస్తూ ఉండడం చూస్తాము. ఆ తాళాన్ని అనుసరిస్తే మనం సారీ ఆ తాళాన్ని అనుసరిస్తే మౌనం తర్వాత వచ్చే స్వరాన్ని సరిగ్గా ఎత్తుకోగలుగుతాము. మౌనం వచ్చినప్పుడు సంగీతం ఆగిపోయిందని నిరుత్సాహపడితే వెనకబడిపోతాము. మౌనంలో కూడా సంగీతం ఉందని మర్చిపోవద్దు. జీవన రాగం ఆలపించటం చాలా కష్టమైన పని. దేవుడు మనకి ఎంతో ఓపికతో నేర్పిస్తున్నాడు. ఎంతకాలమైనా ఆ రాగాలను మనం నేర్చుకోవాలని ఎదురు చూస్తూ ఉన్నాడు.
దైనందిన జీవితపు హడావిడిలో నుంచి, ప్రపంచ పరుగు పందాల నుంచి పరలోకపు నీడలోనికి, పరిశుద్ధుని జాడలోనికి కాసింతసేపు ఇటు రమ్మని కబురందిందా? బహుశా ఎడారి సీమల్లోకి, ఒంటరితనంలోకి, దేవుని సన్నిధిలోకి, ఈ ఏకాంతంలో నాతో గడపమంటున్న ఆయన కోమల స్వరం వినడానికి పిలుపు అందిందా? క్రీస్తు నడిచిన ఇరుకుదారుల్లోకి, జీవ జలం ప్రవహించే వాగుల్లోకి, దేవునితో కలిసి నడిచే ధన్యతలోకి, ఆయన ఇల్లు కనిపించే చేరువలోకి పిలుపు అందిందా? నీడ కోసం, నైర్మల్యం కోసం దేవా నీకు వందనాలు. నీ ప్రేమ చూపిన రహస్య బాటల కోసం, చీకటిలో మాకు నేర్పిన చిత్రమైన పాఠాల కోసం. అన్నిటినీ అందంగా నిర్వహిస్తాడు. ఆయనతో ఉంటే మన భారం వహిస్తాడు. నీ నీడలోనే ఏకాంతంలో నన్ను పిలిచినందుకు దేవా నా నివాళులు. ఆమేన్. Thank you. Please.